నమస్తే, అంత బాగుర్రా? నేను మీ తెలుగు అని మళ్ళీ ఒక మంచి ముచ్చట చెప్పనీకి వచ్చిన మీ ముందకి. ఆ ముచ్చట్లో పోయే ముందర నాదో చిన్న కోరిక బ్రదర్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసుకుంటూ పోతురు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఒక అవకాశం ఇచ్చి చూడండి, ప్రూవ్ చేసుకుంటా నేనేందో. ఏంటంటే ప్రూవ్ అని ప్రూవ్ కాదు, ఇక్కడున్న ముచ్చట్లు మీకు మీతో చెప్పాలి, మనస్ఫూర్తిగా మీతో మాట్లాడాలని ఉంది. నాకు కూడా మీ సపోర్ట్ కావాలి. సరే, ముచ్చట్లోకి వెళ్తే ఏంటంటే వాటర్ గురించి. మన దగ్గర వాటర్ ఏంటంటే మనం ఎక్కువ మినరల్ వాటర్ వాడుతుంటాం. ఎక్కడ రెస్టారెంట్లోకి వెళ్తే మనం ఒక వాటర్ బాటిల్ పక్కా తీసుకుంటాం, ఎందుకంటే మనం ఇక్కడ వాటర్ తీసుకోం, లోపల వాటర్, దేనికంటే పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
తెలుసు, నాకు తెలుసు జాక్, ఏదో ఒకటి ఉన్నది ఇక్కడ, నాకు తెలుసు.
సో ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ పొల్యూటెడ్ లెస్ అనమాట. అండ్ వీళ్ళు ఇంట్లో వాడే ట్యాప్ వాటర్ తాగుతారు. అండ్ దాంట్లో మీరు నమ్ముతారో నమ్మరో, మన దగ్గర ఉన్న కిన్లే వాటర్ బాటిల్లో ఉన్న ట్యాప్ pH value 7.5 అయితే ఇక్కడ ఉన్న ట్యాప్ వాటర్లో pH value 8.5 దాకా ఉంటుంది. అండ్ it is వారి వాళ్ళ హెల్త్కి, ఫేస్కి చాలా మంచిది. సో మీరు భయపడకండి, ఇటలీకి వస్తే వాటర్ కొనుక్కోవాల్సిన సమస్య ఏం లేదు, ట్యాప్ వాటర్ కూడా ఆరామ్సే తాగవచ్చు. మీకు చూపిస్తా చూడండి, ఇది ట్యాప్ రెస్టారెంట్లో, ఇది వాటర్, చాలా బాగుంటాయి.
నైస్.
సరే, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలానే నాకు సపోర్ట్ చేయండి. అప్పటిదాకా మీ తెలుగుడు సైనింగ్ ఆఫ్. చావ్ చావ్.